ఒక ఏనుగు అడవంతా ఒంటరిగా తిరుగుతూ ఉంటుంది. ఒకసారి దానికి ఒంటరితనం చాలా విసుగ్గా అనిపించి ఎవరైనా స్నేహితులుంటే బాగుండు కదా అని అనుకుంటుంది. ఎవరితో స్నేహం చేద్దామా అనుకుని ఒక లేడీ దగ్గరికి వెళ్ళి నాతో స్నేహం చేయవా అని అడుగుతుంది. అప్పుడు ఆ లేడీ, నేను చిన్న చిన్న విషయాలకే భయపడుతూ ఉంటాను, నువ్వేమో చూడటానికి ఇంత పెద్దగా ఉన్నావు, నిన్ను చూస్తేనే నాకు భయంగా ఉంది, ఇక నీతో స్నేహం ఏం చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ ఏనుగు ఒక నక్క దగ్గరకు వెళ్ళి మనిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం అని అడుగుతుంది. దానికి ఆ నక్క, నువ్వేమో చాలా నిజాయితీగా ఉంటావు, నేనేమో చిన్న చిన్న మోసాలు చేస్తూ బ్రతుకుతుంటాను, మనిద్దరికి స్నేహం ఎలా కుదురుతుంది అని నక్క అనగానే ఏనుగు ఈసారి కుందేలు దగ్గరికి వెళుతుంది. నాతో స్నేహం చెయ్యమంటే నక్క లేడీ ఒప్పుకోవటం లేదు, నువ్వైనా నాతో స్నేహం చేస్తావా అని ఏనుగు అడగగానే కుందేలు, నేను చిన్న చప్పుడైతే చాలు ఎక్కడ కన్నాలు ఉన్నా వెంటనే దూరిపోతాను, నువ్వు అలా దూరలేవు కదా, నీ స్థాయికి తగ్గ వాళ్ళని నువ్వు చూసుకో అని అంటుంది. ఏనుగు చివరిగా కప్ప దగ్గరికి వెళ్ళి నాతో స్నేహం చెయ్యమంటే ఎవరూ ఒప్పుకోవటం లేదు, నువ్వైనా ఒప్పుకోవా అని అడుగుతుంది. అప్పుడు ఆ కప్ప, నేనేదో నీళ్లల్లో ఉంటూ చేపలను నాచు ఏదో దొరికింది తింటూ కాలం గడిపేస్తూ ఉంటాను, నువ్వు అలా కాదు కదా, నీ స్థాయి వేరు, మనిద్దరికీ ఎలా కుదురుతుంది అని కప్ప కూడా ఒప్పుకోకపోవటంతో ఏనుగు ఒంటరిగానే ఉంటుంది. ఒకసారి ఏనుగు ఒంటరిగా బయట తిరుగుతూ ఉంటే జంతువులన్నీ అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. ఏమైందని ఎవరిని అడిగినా చెప్పవు. అప్పుడు ఒక ఎలుగుబంటిని ఏమైందని అడిగితే పులి జంతువులను వేటాడుతుంది, అందుకే అన్ని పరుగులు పెడుతున్నాయి అని ఎలుగుబంటి చెబుతుంది. ఏనుగు జంతువులన్నింటినీ కాపాడాలని అనుకుంటుంది. ధైర్యంగా పులికి ఎదురు నిలబడి దయచేసి నా స్నేహితులను చంపొద్దు అంటుంది. నీ సంగతి నువ్వు చూసుకో, వాళ్ళ గోల నీకెందుకు అని పులి అనగానే పులి తన మాట వినేట్టు లేదని ఏనుగు అటూ ఇటూ తిరుగుతూ భీకరంగా అరిచేసరికి పులి భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. అప్పటి నుంచి జంతువులన్నీ పులితో చాలా స్నేహంగా ఉంటాయి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.